ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని కృపచేత ఆదికాండ ధ్యానాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇంతవరకు పదహారు అధ్యాయాలు మనం ధ్యానం చేసుకోగలిగాము. ఈ వీడియోలో పదిహేడవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. ఆదికాండము పదిహేడవ అధ్యాయము మొదటి వచనం. అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాటలాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు. ఐదవ వచనం. మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని గనుక నీ పేరు అబ్రాహాము అనబడును. నీకు అత్యధికముగా సంతానాభివృద్ధి కలుగజేసి నీలో నుండి జనములను వచ్చునట్లు నియమించుదును, రాజులను నీలో నుండి వచ్చెదరు. నేను నీకును నీ తరువాత సంతానమునకును దేవుడనై ఉండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరములలో నీ సంతతికి మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచెదను. నీకును నీ తరువాత నీ సంతతికిని నీవు పరదేశివై ఉన్న దేశమును అనగా కనాను అను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడనై ఉందునని అతనితో చెప్పెను. మరియు దేవుడు, నీవును నీవు మాత్రమే గాక నీ తరువాత వారి తరములలో నీ సంతతియు నా నిబంధనను గైకొనవలెను. పదవ వచనం. నాకును నీకును నీ తరువాత నీ సంతతికి నీ మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా, మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలెను. మీరు మీ గోప్యాంగ చర్మమున సున్నతి పొందవలెను.
అది నాకు నీకు మధ్య ఉన్న నిబంధన సూచనగా ఉండును. ఎనిమిది దినముల వయస్సు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైనను నీ సంతానము కాని అన్యుని యొద్ద వెండితో కొనబడినవాడైనను మీ తరములలో ప్రతి మగవాడు మీలో సున్నతి పొందవలెను. నీ ఇంట పుట్టినవాడును నీ వెండితో కొనబడినవాడును తప్పక సున్నతి పొందవలెను. అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉండును. సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యాంగ చర్మమున సున్నతి చేయబడదో అట్టివాడు తన జనములలో నుండి కొట్టివేయబడును. వాడు నా నిబంధనను మీరి ఉన్నాడని అబ్రహాముతో చెప్పెను. పదైదవ వచనం. మరియు దేవుడు, నీ భార్య అయిన శారాయి పేరు శారాయి అనవద్దు, ఏలయనగా ఆమె పేరు శారా. నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగజేసెదను. నేను ఆమెను ఆశీర్వదించెదను, ఆమె జనములకు తల్లి అయి ఉండును. జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రహాముతో చెప్పెను. అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానము కలుగునా, తొంభది ఏండ్ల శారా కనునా అని మనసులో అనుకొనెను. అబ్రహాము ఇస్మాయేలు నీ సన్నిధిని బ్రతుక అనుగ్రహించుమని దేవునితో చెప్పగా, దేవుడు, నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అను పేరు పెట్టుదువు. అతని తరువాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచెదను. ఇరవై వచనం. ఇస్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని. ఇదిగో నేను అతనిని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికముగా అతనిని విస్తరింపచేసేదను. అతడు పన్నెండు మంది రాజులను కనును, అతనిని గొప్ప జనముగా చేసేదను. అయితే వచ్చు సంవత్సరము ఈ కాలమందు శారా నీకు కనబోవు ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరిచెదనని చెప్పెను. దేవుడు అబ్రహాముతో మాటలాడ చాలించిన తర్వాత అతని యొద్ద నుండి పరమునకు వెళ్ళెను. అప్పుడు అబ్రహాము తన కుమారుడైన ఇస్మాయేలును, తన ఇంట పుట్టిన వారందరినీ, తన వెండితో కొనబడిన వారందరినీ, అబ్రహాము ఇంటి మనుషులలో ప్రతి వానిని పట్టుకొని దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆ దినమందే వారి వారి గోప్యాంగ చర్మమును సున్నతి చేసెను.
అబ్రహాము గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు తొంభై తొమ్మిది ఏండ్లవాడు. ఇరవై ఐదో వచనం. అతని కుమారుడైన ఇస్మాయేలు గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు పదమూడేండ్లవాడు. ఒక్క దినమందే అబ్రహామును అతని కుమారుడైన ఇస్మాయేలును సున్నతి పొందిరి. అతని ఇంట పుట్టిన వారును అన్యుని యొద్ద వెండితో కొనబడిన వారును అతని ఇంటిలోని పురుషులందరూ అతనితో కూడా సున్నతి పొందిరి. దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఈ ధ్యానానికి సంబంధించి ప్రశ్నలను ఇప్పుడు పరిశీలన చేద్దాం. మొదటి ప్రశ్న, అబ్రాముకు తొంభై తొమ్మిది సంవత్సరాలకు అతనికి ప్రత్యక్షమైనది ఎవరు? అబ్రాముకు తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో అతనికి ప్రత్యక్షమైనది ఎవరు? రెండు, నా సన్నిధిలో నిందారహితుడవై ఉండుమని ఎవరు ఎవరితో అన్నారు? నా సన్నిధిలో నిందారహితుడవై ఉండుమని ఎవరు ఎవరితో అన్నారు? మూడు, అబ్రాము ఎవరి ఎదుట సాగిలపడ్డాడు? అబ్రాము ఎవరి ఎదుట సాగిలపడ్డాడు? నాలుగు, నీవు అనేక జనములకు తండ్రి వగుదువని ఎవరు ఎవరితో అన్నారు? నీవు అనేక జనములకు తండ్రి వగుదువని ఎవరు ఎవరితో అన్నారు? ఐదు, అబ్రాహాముకు పెట్టినటువంటి మరొక పేరేమిటి? అబ్రాహాముకు దేవుడు పెట్టినటువంటి మరొక పేరేమిటి? ఆరు, దేవుడు అబ్రాహామును దేని కొరకు నియమించాడు? దేవుడు అబ్రాహామును దేని కొరకు నియమించాడు? ఏడు, దేవుడు నిత్య నిబంధనగా స్థిరపరిచెదనని చెప్పినదేమిటి? దేవుడు నిత్య నిబంధనగా స్థిరపరిచెదనని చెప్పినదేమిటి? ఎనిమిది, దేవుడు అబ్రహాముకు నిత్య స్వాస్థ్యముగా ఇచ్చిన దేశం పేరేమిటి? దేవుడు అబ్రహాముకు నిత్య స్వాస్థ్యముగా ఇచ్చిన దేశం పేరేమిటి? తొమ్మిది, దేవుడు అబ్రహాముకు ఇచ్చిన నిబంధన సూచన నియమము ఏమిటి? దేవుడు అబ్రహాముకు ఇచ్చినటువంటి నిబంధన యొక్క సూచన నియమము ఏమిటి? పది, పుట్టిన పిల్లవానికి ఎన్ని దినాలకు సున్నతి చేయాలని దేవుడు చెప్పాడు? పుట్టిన పిల్లవానికి ఎన్ని దినాలకు సున్నతి చేయాలని దేవుడు చెప్పాడు? పదకొండు, సున్నతి దేని కొరకు నిత్య నిబంధనగా ఉండునని దేవుడు చెప్పాడు? సున్నతి దేని కొరకు నిత్య నిబంధనగా ఉండునని దేవుడు చెప్పాడు? పన్నెండు. సున్నతి అనగా ఏమిటి? సున్నతి అనగా ఏమిటి? పదమూడు. సున్నతి పొందని వాణ్ణి గూర్చి దేవుడు ఏం చెప్పాడు? సున్నతి పొందని వాణ్ణి గూర్చి దేవుడు ఏం చెప్పాడు? పద్నాలుగు. శారాయికి దేవుడు పెట్టినటువంటి పేరేమిటి? శారాయికి దేవుడు పెట్టినటువంటి పేరేమిటి? పదైదు. దేవుడు శారాను ఏమని ఆశీర్వదించాడు? దేవుడు శారాను ఏమని ఆశీర్వదించాడు? పదహారు. అబ్రహాము సాగిలపడి నవ్వి తన మనసులో అనుకున్నదేమిటి? అబ్రహాము దేవునికి సాగిలపడి నవ్వి తన మనసులో అనుకున్నదేమిటి? పదిహేడు. ఇస్మాయేలును గూర్చి అబ్రహాము చేసిన మనవి ఏమిటి? ఇస్మాయేలును గూర్చి అబ్రహాము చేసినటువంటి మనవి ఏమిటి? పద్దెనిమిది. దేవుడు శారాను గూర్చి చేసినటువంటి వాగ్దానం ఏమిటి? దేవుడు శారాను గూర్చి చేసినటువంటి వాగ్దానం ఏమిటి? పంతొమ్మిది. ఇస్మాయేలు ఎంతమంది రాజులను కనగలడని దేవుడు చెప్పాడు? ఇస్మాయేలు ఎంతమంది రాజులను కనగలడని దేవుడు చెప్పాడు? ఇరవై. శారాకు ఏ కాలమందు ఇస్సాకు పుడతాడని దేవుడు చెప్పాడు? శారాకు ఏ కాలమందు ఇస్సాకు పుడతాడని దేవుడు చెప్పాడు? ఇరవై ఒకటి. తన ఇంట ఉన్నవారికి సున్నతి చేసినప్పుడు అబ్రహాము యొక్క వయసు ఎంత? తన ఇంట ఉన్నవారికి సున్నతి చేసినప్పుడు అబ్రహాము యొక్క వయసు ఎంత? ఇరవై రెండు. ఇస్మాయేలు సున్నతి చేయించుకున్నప్పుడు అతని యొక్క వయసు ఎంత? ఇస్మాయేలు సున్నతి చేయించుకున్నప్పుడు ఇస్మాయేలు యొక్క వయసు ఎంత? ఇరవై మూడు. ఒక్క దినమందే సున్నతి చేయించుకున్నది ఎవరెవరు? ఒక్క దినమందే సున్నతి చేయించుకున్నది ఎవరు ఎవరు? ఇరవై నాలుగు. ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలున్నాయి? ప్రియులరా, ఈ ప్రశ్నలకు సమాధానాలు వచ్చే వీడియోలో చూద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.